సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. ముప్పైవ కీర్తన రెండవ వచనము. అవును ప్రియులారా, మన దేవుడు స్వస్థపరిచేటువంటి దేవుడు. అందుకనే ఆయనకున్నటువంటి మరొక నామము యెహోవా రాఫా. ఆయన పొందినటువంటి దెబ్బల చేత మనందరికీ కూడా స్వస్థత కలుగుతుంది. ఆయన గాయములోని రక్తమే మనలందరినీ కూడా స్వస్థపరిచేదిగా ఉంటుంది ప్రియులారా. అది శరీర సంబంధమైనటువంటి రోగమైనా, అది ఆత్మ సంబంధమైనటువంటి రోగమునైనా స్వస్థపరిచేటువంటి శక్తి యేసు రక్తములోనే ఉన్నదనే సత్యాన్ని మనం గమనించాలని ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు ప్రియులారా. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయంలో మనం గమనించినప్పుడు ఆయన యెరికో నుంచి వెలుచుండగా బహుజన సమూహం అంతా కూడా ఆయన వెంట వెళ్ళింది. త్రోవ పక్కన కూర్చున్నటువంటి ఇద్దరు గుడ్డి వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు ఈ వైపు వస్తున్నారని వారు గమనించి వారు అంటున్నటువంటి మాట, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణించుమని కేకలు వేశాను. ఆ కేకలు ప్రభువు చెవిన వినబడినాయి. అయితే ఆ జనసమూహములోని వారందరూ కూడా అంటున్నటువంటి మాట, ఏ మీరు ఊరకుండుడి, ఎందుకు అట్లా అరుస్తున్నారు, ఆయన వెలుచున్నాడు అని అన్నప్పుడు వారు ఊరికినే ఉండలేదు. కానీ మమ్మలను స్వస్థపరిచేది యేసుక్రీస్తు మాత్రమే అనేటువంటి వారు సత్యాన్ని గమనించినటువంటి వారుగా వారి యొక్క కేకలో మరింత పెద్దగా వేసినట్లుగా మనం గమనించవచ్చు. ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి, కానీ వారు ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణించుమని మరి బిగ్గరగా కేకలు వేసిరి. యేసు నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నాను అని అడగగా వారు, ప్రభువా, మా కన్నులు తెరవమని అడిగిరి. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళెను. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చింది వ్యాధిగ్రస్తులుగా ఉన్నటువంటి వారిని స్వస్థపరచడానికి. ఈ యొక్క ఇద్దరు గుడ్డి వాళ్ళను మాత్రమే కాదు, కానీ స్వస్థత లేకుండా ఉన్నటువంటి అనేక మందిని, రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ ఎన్నో తిప్పలు పడింది తన యొక్క వ్యాధిని బాగు చేసుకోవడానికి. అనేక మంది వైద్యుల వద్దకు వెళ్ళినది, కానీ ఏ ఒక్కరు కూడా ఆమె యొక్క వ్యాధిని స్వస్థపరిచేటువంటి వారు లేక ఆమె యొక్క ధనమంతా కూడా అయిపోయింది. అంతేకాకుండా ఆమె యొక్క ఆరోగ్యము మరింత క్షీణించినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది ఎటువంటి వ్యాధినైనా సరే స్వస్థపరచడానికి. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రభు అనేక మంది శరీర సంబంధమైనటువంటి రోగులు ఆయన వద్దకు వచ్చి స్వస్థపడినట్లుగా మనం గమనించవచ్చు. ఈ ఇద్దరు గుడ్డి వాళ్ళు కూడా ప్రభువు మాత్రమే మమ్మల్ని స్వస్థపరుస్తాడు అనేటువంటి విశ్వాసము కలిగినటువంటి వారుగా ఆయనను గూర్చి విని వారు మరింత బిగ్గరగా కేకలు వేసినప్పుడు ప్రభువు ఆగి వారిని స్వస్థపరిచినట్లుగా మనం గమనించవచ్చు. అలాగే మన ఆత్మీయ సంబంధమైనటువంటి రోగాన్ని కూడా స్వస్థపరిచేది యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే. ఆత్మ సంబంధమైనటువంటి రోగము ఏంటి అని ఆలోచన చేసినప్పుడు అది పాప రోగము ప్రియులారా. ఈ లోకములో పాపములను క్షమించేటువంటి అధికారము, పాపములను తీసివేసి మనుషుల్ని పవిత్రపరిచేటువంటి అధికారము ఈ లోకంలో దేవతలు దేవుళ్ళుగా చెప్పుకున్నటువంటి వారికి ఎవరికీ లేదు. కానీ ఒక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నదనేటువంటి సత్యాన్ని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది.
కాబట్టి పాపములను క్షమించడానికి యేసుక్రీస్తు వచ్చాడు, కానీ పాపిని శిక్షించడానికి రాలేదు అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. కాబట్టి ప్రతి మానవుడు దేవుని చేత పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించడానికి ఈ లోకంలో ప్రవేశపెట్టాడు దేవుడు. కానీ ప్రతి వాడు కూడా తన యొక్క సొంత శరీర ఆశలను అనుసరించి ఆ యొక్క పా పరిశుద్ధతను తీసివేసుకొని పాపాన్ని మానవుడు మూటగట్టుకున్నాడు. అటువంటి పాపాన్ని తీసివేయడానికి యేసుక్రీస్తు తన యొక్క రక్తాన్ని ఈ లోకంలో కార్చి మనందరి కొరకు, ఆ రక్తమునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో వారందరికీ పాపము అనేటువంటి రోగము నుంచి స్వస్థత కలుగు చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి పాప రోగాన్ని స్వస్థపరిచేటువంటి యేసు వైపు చూసి ఎవరైతే వారి పాపాలను క్షమింప చేసుకుంటారో వారికి మాత్రమే నిత్యమైనటువంటి జీవం కలుగుతుందనేటువంటి సత్యాన్ని గమనించవచ్చు. ఈ యొక్క జీవితానికి అనేక రూపాంతరాలు లేవు, కానీ ఒకే ఒక రూపాంతరం, అదే పాపిగా ఉన్నటువంటి మానవుడు పరిశుద్ధుడిగా మార్చడమే. అది యేసుక్రీస్తు వల్లే సాధ్యమవుతుంది. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నటువంటి మాట, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. కాబట్టి స్వస్థపరిచేటువంటి యేసయ్య వద్దకు మనం వెళ్ళినప్పుడు అది శరీర సంబంధమైనటువంటి రోగమైన ఆత్మ సంబంధమైనటువంటి రోగమైన తప్పనిసరిగా ప్రభువు ప్రతి దాని నుంచి మనల్ని విడుదల దయచేస్తాడు. కాబట్టి వాక్య ధ్యానం ద్వారా ప్రభువును ఎందు మనము విశ్వాసం ఉంచుదాం. ప్రభు సన్నిధిలో చేరి మనము వేడుకున్నప్పుడు ఆయన శరీర ఆహార సంబంధమైనటువంటి రోగాన్నైనా ఆత్మ సంబంధమైన రోగాన్నైనా తీసివేసి పరిశుద్ధపరుస్తాడు. వాడు ఇద్దరు గుడ్డి వాళ్ళు శరీర సంబంధమైనటువంటి అంధత్వము కలిగి ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు స్వస్థపరిచాడు. అలాగే సిలువలో వేలాడుతున్నటువంటి దొంగ తన ఆత్మ రక్షణ కొరకు నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రార్థించినప్పుడు అతన్ని కూడా స్వస్థపరిచినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మనం ఎటువంటి భయంకరమైనటువంటి శరీర సంబంధమైన లేదా ఆత్మ సంబంధమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్నప్పుడు ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు స్వస్థపరుచుతానని వాగ్దానం చేశాడు. కాబట్టి ఆయన సన్నిధికి వద్దాం. మన ప్రతి ఒక్క వ్యాధిని ఒప్పుకొని విడిచిపెట్టి కనికరాన్ని పొందుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. నేను మొర్రపెట్టుకుని యెహోవా నన్ను స్వస్థపరిచాడు అంటున్నారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మీరు ఈ లోకంలో స్వస్థత ఇవ్వడానికే మీరు వచ్చారనే సత్యాన్ని మీరు మరొకసారి మాకు బయలుపరిచారు ప్రభా. దీనిని బట్టి మేము ఎటువంటి వ్యాధి ఉన్నా మీ సన్నిధికి వచ్చి నమ్మకముతో మొర్రపెట్టి స్వస్థత అనుగ్రహించుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.